ఫ్రెండ్స్, బాగున్నారా? మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఈరోజు ఒక అద్భుతమైన పెస్టిసైడ్ మనం ఈరోజు తయారు చేసుకుంటున్నాం. చెప్పాలంటే చీడపీడలకి ఒక అద్భుతమైన ఒక దివ్యాస్త్రాన్ని మనం తయారు చేస్తున్నాం. అది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు. అది నిజంగా ఈ చీడపీడల మీద ఒక బ్రహ్మాస్త్రంగా పనిచేస్తుంది. అది మీకు ఈరోజు చూపించడానికే ఈ వీడియో చేస్తున్నాను. వీడియో చివరి దాకా స్కిప్ చేయకుండా చూడండి, మీ తాలూకా కామెంట్స్ తెలియజేయండి. చివరి దాకా చూస్తే ఈ కషాయం చేయటం అనేది చాలా చాలా సులువుగా చేసుకోవచ్చు, ఇంట్లో చేసుకోవచ్చు. ఒక 2 ఐటమ్సే మనం బయట నుంచి తెచ్చుకోవాలి. చాలా చక్కగా పనిచేస్తుంది. మేము తయారు చేసి అది మనం వినియోగిస్తున్నాం. మీరు కూడా వినియోగించండి, మంచి ఫలితాలు మీకు వస్తాయి. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అది చూస్తున్నాను, మీకు చూపిస్తున్నాను. ఇదిగో కషాయం దాదాపుగా కషాయం ఘాటు చూసారా, దగ్గొస్తుంది. అంత పవర్ఫుల్ కషాయం అన్నమాట ఇది. ఇంత పవర్ఫుల్ కషాయాన్ని ఎలా చేసుకోవాలో ఈరోజు వివరిస్తాను. చాలా సులువుగా తయారు చేసుకోవచ్చండి. ఆ వివరాలు ఈరోజు మనం విందాం. అలాగే ప్రతి పెరటి తోట పెంపకం వారు దీన్ని తప్పకుండా తయారు చేసుకోవాలి. దీనివల్ల A to Z తెగుళ్ళన్నీ కూడా మాయమవుతాయి, మొక్కలకు వచ్చే తెగుళ్ళన్నీ కూడా. మరి అటువంటి ఈ పవర్ఫుల్ పెస్టిసైడ్ని మనం ఏ విధంగా చేసుకోవాలో ఒకసారి విందాం. దీనికి కావలసిన వస్తువులు ఒక 3 అలోవెరా రెమ్మలండి, వేపాకు పచ్చిది ఫ్రెష్గా కొద్దిగా, అలాగే వెల్లుల్లి రెమ్మలు ఒక 6-7, అలాగే ఉల్లిపాయలు చిన్నవైతే ఒక 2, పెద్దది ఒకటి, కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు, అలాగే 1 లీటర్ ఆవు మూత్రం, ఇది కూడా ఉండాలి. కూర్చుకొని అవన్నీ కూడా మనం ఇలా కట్ చేసుకొని తర్వాత చిన్న గుటంలో కచ్చబెచ్చగా మనం దంచేస్తాం. దంచేసి లేదా మిక్స్ అయినా చేసుకోవచ్చు, ఏది అందుబాటులో ఉంటే దాన్ని మనం వినియోగించుకోవచ్చు అండి. ఆ విధంగా మనం ప్రిపేర్ అవ్వాలి. ఇవన్నీ పచ్చిమిరపకాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇంట్లో పాడైనవైనా పర్వాలేదు, కొద్దిగా పసుపు అండి, ఎందుకంటే యాంటీబయాటిక్గా పనిచేస్తుంది ఇది. ఈ విధంగా పసుపు, అదేవిధంగా ఉల్లిపాయలు, ఇవి కూడా కచ్చబెచ్చగా మనం కట్ చేసుకొని అవి చిన్నగా దంచేయాలి. ఒక కళాయిలో మనం ఇవన్నీ కూడా వేసుకోవాలండి వరుసగా. చూడండి, ముందుగా పచ్చిమిరపకాయలు, అలాగే వెల్లుల్లి రెమ్మలు కూడా వేసాం. రెండు అయిపోయి చూడండి, ఇలా కచ్చబెచ్చ చేసుకొని ఆవు మూత్రం కూడా మనం ముందుగా సంపాదించుకోవాలండి. ఇలాగ ఇదిగోండి ఒక వెసల్ వేసుకున్నాం, దానిలో ఇదిగో ఇవన్నీ కూడా వేసుకుంటున్నాం. అలోవెరా, ఉల్లి, పచ్చిమిరపకాయలు వేసుకున్నాం. ఇవన్నీ వేసుకున్నాక 1 లీటర్ మనం ఈ కషాయం చేయటానికి ఇవన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నాం. ఇదిగో ఉల్లిపాయలు కచ్చబెచ్చగా దంచుకొని అవి కూడా వేస్తున్నాం. అలాగే వేపాకు కూడా వేసుకున్నాం. వేపాకు చూడండి, మొత్తం అన్నీ కూడా వేసుకున్నాం. ఇప్పుడు ఇదిగోండి ఆవు మూత్రం 1 లీటరు మనం దానిలో వేసుకుంటున్నామండి. ఈ విధంగా ఆవు మూత్రం వేసుకున్న తర్వాత ఒక సన్నని సెగలో అది అలాగా మరగాలండి. వేపాకు, అలాగే అలోవెరా, ఉల్లి, అలాగే వెల్లుల్లి, కొద్దిగా పసుపు, పచ్చిమిరపకాయలు, ఇవన్నీ కూడా మరుగుతుంటే మరి చెప్పకండి, అంత ఘాటు. ఆ ఘాటుని యాక్చువల్గా అయితే మనం భరించలేం అనమాట. అంత పవర్ఫుల్ కషాయం అనమాట ఇది. అందుకే మనం ఏం చేయాలంటే ఇంట్లో చేసుకోవడం కొద్ది కష్టమే కాబట్టి మన కిచెన్లో చేసేటప్పుడు పిల్లల్ని కొద్ది దూరంగా ఉంచడం మంచిదండి.
ఈ విధంగా ఈ మొత్తం మిశ్రమాన్ని మనం ఒక హాఫ్ అన్ అవర్ ఇలా మంచి సన్నని దీనిలో బాగా మరగబెట్టుకొని ఇలా కషాయంలా వచ్చే వరకు దాన్ని మరగబెట్టుకొని దీన్ని మనం ఒక 10 అవర్స్లో చల్లారబెట్టుకొని అది మనం ఒక బాటిల్లో ఉంచుకొని మనం సంవత్సరం పొడుగునా వాడుకోవచ్చు. చాలా బాగా పనిచేస్తుంది. ఒక 5 ml నుంచి 10 ml లోపు లీటర్ నీటికి మనం వేసుకొని పిచికారీ చేసుకుంటే ఎటువంటి చీడపీడలు అంటే మిల్లీ బగ్ కానీ లేదా పేనుబంక కానీ లేకపోతే ఇంకే తెగులు కానీ మొక్కలకు వచ్చినప్పుడు దీన్ని యూజ్ చేసుకుంటే చాలా చక్కగా పనిచేస్తుంది. మిద్దె తోట ప్రియులందరూ కూడా దీన్ని చక్కగా వాడుకోవచ్చు. పెరటి తోట ప్రియులు కూడా చక్కగా వాడుకోవచ్చు. ఇది అందుకే మీకు చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.